ఈ రోజు స్వర్ణాంధ్ర టూ జీరో ఫోర్ సెవెన్కి మీరు చూస్తే అలైనింగ్ విత్ వికసిత్ భారత్ నెక్స్ట్ ఇక్కడ ఎప్పుడు కూడా మనం ఈరోజు ఆలోచించుకుంటాం నేను రెండు వేలలోనే విజన్ ఇరవై ఇరవై తయారు చేశాం చాలామంది విమర్శించారు దేశానికి విజన్ తయారు చేయనప్పుడు తయారు చేస్తే ఆ రోజు విజన్లో ఏమున్నాయో అవన్నీ కూడా అమలైనాయి దానికంటే బెటర్గా ఎగ్జిక్యూట్ అయిన పరిస్థితి దాని ప్రతిరూపమే ఈరోజు హైదరాబాద్ ఈరోజు భారతదేశం కూడా వికసిత్ భారత్ టూ జీరో ఫోర్ సెవెన్ తయారు చేసుకున్నాం దాంట్లో అనుసంధానం స్వర్ణ ఆంధ్రప్రదేశ్ అప్పటికి ఇప్పుడు ఐదు కోట్ల ముప్పై లక్షల జనాభా ఉంది అప్పటికి ఐదు లక్షల ఎనభై అవుతుంది ఇంకో పక్క లిటరసీ డెబ్బై రెండు శాతం ఉంది అది హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది ఇది ఎకనామిక్ ఇండికేటర్స్ లో చాలా ముఖ్యం ఐఎన్ఆర్ అప్పటికి మూడు వందల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు జిఎస్టిపి కాంట్రిబ్యూషన్ ఈరోజు మంది పద్నాలుగు లక్షల ఇరవై రెండు వేల కోట్లు అంటే టూ పాయింట్ ఫోర్ ట్రిలియన్ యుఎస్ ఎకానమీకి మనం ముందుకు పోయే పరిస్థితి వస్తుంది లైఫ్ ఎక్స్పెక్టెన్సీ మీరు చూస్తే ఎనభై ఐదేళ్లు ఇప్పుడు డెబ్బై ఏళ్ళు ఉంది ఇది ఎనభై ఐదు ఏళ్ళకు పెరుగుతుంది ఇంకో పక్క ఫిమేల్ లేబర్ ఫోర్స్ ఎనభై పర్సెంట్ పెరుగుతూ వస్తుంది రీచ్ అవుతుంది పరిజెంట్ అయితే నలభై ఐదు పర్సెంట్ ఉంది అదే మరి తలసరి ఆదాయం యాభై ఐదు కోట్ల రూపాయలు ఉండాలని ప్రణాళిక పెట్టుకున్నాం అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈరోజు మన ఆదాయం రెండు రెండు లక్షల అరవై ఆరు వేలు రెండు లక్షల అరవై ఆరు వేలు ఇరవై నాలుగు ఇరవై ఐదులో నలభై ఏడు నలభై ఎనిమిదిలో యాభై ఐదు లక్షల రూపాయలు ఇది మీరందరూ గుర్తుపెట్టుకోవాలి ఇది సాధ్యం అంటే సాధ్యం నిన్న ఒక మాట అన్నాడు మా కలెక్టర్ విశాఖపట్నం ప్రధానమంత్రి గారు నన్ను ఒకటి చెప్పారు పదకొండో సంవత్సరం యోగా చేస్తున్నాం పది సంవత్సరాలు పూర్తి చేశాం ఎక్కడ చేయాలని ఆలోచించాను విశాఖపట్నం అయితే బాగుంటుంది నాతో ఆయన సూచాయగా చెప్పాడు నేను ఆయన చెప్పిన తర్వాత నేను విశాఖపట్నం వచ్చి కలెక్టర్ గారితో ఒక మాట అన్నాను రిషికొండ కానీ ఈ ఏరియా బాగుంటుంది ప్రధానమంత్రి అడిగాడు ఏం అన్నాను తప్పకుండా చేస్తాను సార్ ఎంతమంది కావాలి రెండు వందల మూడు వందల అన్నాడు నిన్న మా కలెక్టరే కన్ఫేస్ చేస్తున్నాడు నేను అన్న రెండు వందల మూడు వందలు కాదు ఎంత టార్గెట్ అని నేను చెప్తా అప్పుడు ఆలోచిస్తామన్నాను అప్పుడు నేను చెప్పినప్పుడు మొదటిసారి అయితే అందరూ ఇన్లా అసాధ్యం అన్నారు గుజరాత్లో సూరత్లో చేశారు లక్ష నలభై ఏడు వేలు సింగిల్ లొకేషన్లో యోగాసనాలు వేశారు నేను దాన్ని స్ఫూర్తిగా తీసుకుని మినిమం ఐదు లక్షలు ఉండాలని టార్గెట్ పెట్టాను అప్పుడు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ అధికార యంత్రాంగం ఐదు లక్షల అది ఆరున్నర గంటలకు రావాలి ఆరున్నర గంటలకు వచ్చేయాలి అంటే సైట్కి ఐదున్నరకు ఐదుకో రావాలి ఐదు గంటలకు వస్తే రెండు గంటలకు లేయాలి ఒకరిద్దరు కాదు ఐదు లక్షల మంది అది కూడా యోగా ప్రాక్టీస్ చేసి రావాలి యోగా వేయకుండా వస్తే అక్కడికి వచ్చి తెల్లముఖం పెడతారు ఇది సాధ్యం కాదన్నారు కానీ ఆ రోజు నేను ఒకటే చెప్పా ఏది అసాధ్యం కాదు ఇక్కడే ఉన్నాడు కృష్ణబాబు ఉన్నాడు హెల్త్ సెక్రటరీ ఆయనకి అప్పచెప్ప కేబినెట్ సబ్ కమిటీ వేసా లోకేష్ గారు ఆ క్యాబినెట్ సబ్ కమిటీ మంత్రిగా ఉండి అదే మరిగా హెల్త్ మినిస్టర్ ఇక్కడే సత్యకుమార్ గారు ఉన్నారు వాళ్ళకి చెప్తే ముప్పై రోజుల్లో ముప్పై ఈవెంట్లు చేసి బ్రహ్మాండంగా జయప్రదం చేశారు రెండు వందల నుంచి మొన్న మా కలెక్టర్ మాట్లాడుతూ మీరు చెప్పినప్పుడు రెండు వందలను కొన్నాను సార్ నేను దాన్ని నా దగ్గర మీరు మూడు లక్షల మందిని తెప్పించగలిగి గిన్నీస్ రికార్డ్ క్రియేట్ చేశారు ధన్యవాదాలు చెప్పే పరిస్థితికి వచ్చారు ఎప్పుడు కూడా మనం ఆలోచించాల్సింది మెగా స్కేల్లో ఆలోచించి ఇది సాధ్యం చేస్తే అదే మనకు సాటిస్ఫాక్షన్ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా